చంద్రబాబు ఒకవైపు తన చేతి వాచి లేదు అని చెప్పుకునే chandrababu naidu దేశంలో అత్యంత ధనికుడైన సీఎం అని జాతీయ మీడియా తేల్చింది. ముఖ్యమంత్రులు ఆస్తులు, వారిపై ఉన్న నేరాభియోగాలు వంటి అంశాలపై అధ్యయనం చేసిన ఇండియాటుడే అందుకు సంబంధించిన గణాంకాలు వెల్లడించింది. ఆస్తుల విషయంలో తాను నిరుపేదనని చెప్పుకునే ఏపీ సీఎం చంద్రబాబుకు ఈ జాబితాలో తొలి స్థానం దక్కడం విశేషం. అది బాబు ఆస్తుల కొంతమంది వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోలిస్తే కొన్ని వందల రెట్లు ఎక్కువగా ఉండడం విశేషం. వ్యక్తిగతంగా 177 కోట్ల రూపాయల ఆస్తులతో chandrababu naidu అత్యంత ధనికుడై సీఎంగా నిలుస్తున్నాడని ఇండియాటుడే పేర్కొంది. ఈ జాబితాలో 129 కోట్లతో రెండో స్థానంలో ఉన్నాడు అరుణాచల్ ప్రదేశ్ సీఎం. మరి రెండో స్థానంలో ఉన్న వ్యక్తి బాబు ఆస్తులు దాదాపుగా 48 కోట్లు ఎక్కువగా ఉండడం విశేషం. ఇటీవలే పంజాబ్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన కెప్టెన్ అమర్నాథ్ సింగ్ మూడో స్థానంలో, హిమాచల్ సీఎం నాలుగో స్థానంలో ఉండగా ఐదో స్థానంలో కూడా తెలుగు రాష్ట్ర సీఎం ఉండడం విశేషం. 15 కోట్ల రూపాయల ఆస్తులతో kcr ఈ జాబితాలో ఐదో స్థానంలో ఉన్నారు. kcr ఆస్తులతో పోలిస్తే చంద్రబాబు ఆస్తులు దాదాపుగా 12 రెట్లు ఎక్కువ. కేవలం వ్యక్తిగతంగా 100 కోట్లను పోగేసుకున్న వాళ్ళకే కాదు, దేశంలో నిరుపేద సీఎంలు కూడా ఉన్నారు. వారిలో ముందున్న త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సర్కార్ అత్యంత నిజాయితీపరుడిగా పేరు పొంది ఈ కమ్యూనిస్టు పార్టీ లీడర్ ఆస్తులు కేవలం 26 లక్షల రూపాయలు మాత్రమే.